క్రీస్తునందు మీకు శుభోదయం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై తొమ్మిదో అధ్యాయము ఏడవ వచనంలో దేవుడు ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను యెహోవానై ఉన్నానని అన్యజనులు తెలుసుకున్నట్లు ఇక నా పరిశుద్ధ నామమునకు దూషణ కలుగనీయక నా జనులకు ఇశ్రాయేలీల మధ్య దానిని బయలుపరచెదను. ఈ మాట దేవుడు ప్రవచనముగా మాట్లాడుచున్నాడు. యేసు ప్రభువుని దృష్టిలో పెట్టుకుని ఆయన యందు ధైర్యము కలిగిన వాడై, నమ్మకము కలిగిన వాడై దేవుడు ఈ మాట చెప్పడం మనం చూస్తున్నాం. యేసు ప్రభు కాలములో అందుకే దేవుడు తన నామమును తన జనులకు ఇశ్రాయేలీల మధ్య బయలుపరుచుకున్నాడు. యేసు ప్రభు భూమి మీద జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరాల్లో కూడా, అందులో అతి ముఖ్యంగా చివరి మూడున్నర సంవత్సరాల్లో దేవుడు నామము బహు గొప్పగా బయలుపరచడము, మహింపరచడం జరిగింది. ఆయనే దేవుడు అనే సంగతిని యేసు ప్రభు భూమి మీద పరిచర్య చేసిన మూడున్నర సంవత్సరాలు ఖచ్చితంగా యూదులకు అందరికీ కూడా అర్థమయ్యేటట్టు దేవుడు చేస్తున్నాడు. అయితే అసూయ చేత ఆయన్ని చంపారు తప్ప వారికి తెలియదని కాదు, తెలిసి వారు ఇలాగ చేసి ఉన్నారు. అయితే దేవుడు మటుకు తాను చెప్పిన ప్రవచనమును ఆయన నెరవేర్చక మానలేదు. అందుకే అనేకులు యేసు ప్రభుని విశ్వసించారు, దేవుణ్ణి మహింపరచడం జరిగింది. ఆయన నామాన్ని దూషించకుండా ఆయన నామాన్ని ఘనపరచడం జరిగింది. అయితే దీనంతటికీ కారణము ఇశ్రాయేలు ఈ విషయంలో వైఫల్యం అవటమే. ఇశ్రాయేలు దేవుని నామమును బయలుపరచడమే కాకుండా దానిని బయలుపరిచిన క్షణములో అవమానమునకు గురి కాకుండా చూసుకునే బాధ్యతను దేవుడు ఇశ్రాయేలీలకు అప్పగించాడు. అయితే ఆయన పరిశుద్ధ నామమునకు దూషణ కలుగునట్లు ఇశ్రాయేలీలు ప్రవర్తించడం వలన దేవుడు ప్రత్యామ్నాయ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఇశ్రాయేలీలు యథార్థముగా దేవునికి నమ్మకంగా జీవించి ఉంటే, దేవుని ఆజ్ఞలు పాటించి ఉంటే, దేవుని చిత్తము కొరకు వారు జీవించి ఉంటే, దేవుడు అనుగ్రహించిన వాటితో వాళ్ళు సంతోషించి దేవుని మహింపరచుంటే దేవుని నామము అన్యజనుల మధ్య దూషణ పొంది ఉండేది కాదు. అయితే అలాగ జరగలేదు కాబట్టి రాబో కాలమునకు యేసు ప్రభువుని నియమించిన దేవుడు ఆయన యందు నమ్మిక గలవాడై ఆయన నామమునకు దూషణ కలగకుండా ఆయన నామమును ఇశ్రాయేలీల మధ్య ప్రభువు ద్వారా బయలుపరచుకోవడం జరిగింది. యేసు ప్రభు దేవుని నామమును బయలుపరిచాడు, మహిమపరిచాడు.
ఇతరులకు తెలియజేశాడు. అందరూ కూడా ఆశ్చర్యమగునట్లు ఆయన దాన్ని తెలియచేయడం జరిగింది. అయితే ఆయన పునరుత్థానుడయ్యాడు, తండ్రి యొద్దకు వెళ్ళిపోయాడు, కుడిపార్శ్వమున కూర్చున్నాడు. ఇప్పుడు ఆ బాధ్యతను కొనసాగిస్తుంది ఎవరు? దేవుని నామము దూషింపబడకుండానట్లు, దేవుని నామము అన్యజనుల మధ్య బయలుపరచబడినట్లు ఆ బాధ్యతను కొనసాగించున్న వారు ఎవరు? యేసు ప్రభువుని నమ్ముకుని ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన రక్తము చేత కడగబడిన సంఘమే కదా. మరి ఆ సంఘములో ఉన్నవారు ఎవరు? సంఘములో ఉన్నవారు అయితే విశ్వాసులైతేనేమి, పరిచారకులైతేనేమి, యా సేవకులైతేనేమి, పెద్దలైతేనేమి, ఇలా రకరకాల టైటిల్స్ కలిగిన వాళ్ళు అనేక మంది సంఘాల్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా యేసు ప్రభు ఏ బాధ్యతనైతే నిర్వర్తించాడో దాన్ని నిర్వర్తిస్తున్నారా? మనము నిర్వర్తిస్తున్నామా? ఈ సంగతులు ఖచ్చితంగా ఆలోచన చెయ్యాలి. మనం ఎటువంటి సంఘాలకు వెళ్తున్నాం, ఎవరి వాక్యమును వింటున్నాం, ఎవరు మాటలకు మనం మగ్ధులవుతున్నాం, ఇవన్నీ కూడా మనం ఆలోచన చెయ్యాలి. అంటే దేవుని యొక్క వాక్యమును మనము క్షుణ్ణంగా ఎరిగిన వారమై ఉండాలి. దేవుని చిత్తమును కలిగిన వారమై ఉండాలి. దేవుని యొక్క ఆశీర్వాదమును పొందిన వారమై ఉండాలి. ఆయన పరిశుద్ధ నామము యేసుక్రీస్తు వలన దూషింపబడలేదు. ఆయన పరిశుద్ధ నామము ఇశ్రాయేలీల వల్ల దూషింపబడింది. ఇప్పుడు ఆయన పరిశుద్ధ నామము క్రీస్తు చేత కట్టబడిన సంఘము ఏం చేయాలి? ఆ నామము దూషింపబడకుండా వాళ్ళు జీవించాలి. అయితే సంఘములో ఉన్నామని చెప్తూ అనేకులు శరీరేచ్ఛలతో జీవిస్తున్నప్పుడు మరి ఆ సంఘాలకు వెళుచున్న వారందరూ కూడా ఎటువంటి వాళ్ళు? వాళ్ళ మనస్సులు ఏ రీతిగా ఉన్నాయి? యేసు ప్రభు మీద వాళ్ళ మనస్సు ఉంచున్నారా? దేవుని నామము దూషింపబడకూడదని ఆసక్తితో వారు జీవించున్నారా? ఎందుకంటే మనము కేవలం మన కొరకు జీవించే వారము కాము. మనము దేవుని కొరకు జీవించుచు అనేకులను దేవుని కొరకు ప్రభావితముగా చేసేవారము. ఈ బాధ్యతను దేవుడు మనపై ఉంచి ఉన్నాడు. ఎప్పుడైతే క్రీస్తుని మనం ధరించుకుని ఉన్నామో అప్పుడే ఈ బాధ్యతను దేవుడు మనకిచ్చి ఉన్నాడు. అయితే మన ఆలోచన విధానము వివేకముతోనూ జ్ఞానముతోనూ ఉండాలి. మన యొక్క జ్ఞానము హై స్టాండర్డ్స్లో ఉండాలి. అది సాధారణ మనుషుల కంటేను అన్యజనుల కంటేను తక్కువగా ఉన్నదైతే మనము ఏ రీతిగా దేవుణ్ణి వాళ్ళ ఎదుట బయలుపరుస్తాము? బలహీనంగాను, చేతగానితనంతోనూ, లేక బుద్ధిహీనతతోనూ, ఇంకా చెప్పాలంటే పాపముతోనూ అనుజనుల ఎదుట మన దేవుని నామమును మనం బయలుపరుస్తుంటాం. అప్పుడు ఇది మనకి శాపమే కదా. ఈ శాపమును ఓర్చుకోగలిగిన వాడెవడు? ఈ శాపమును కలిగిన వాడు జీవితంలో తను తాను కట్టుకోగలడా? తన కుటుంబాన్ని కట్టుకోగలడా? దేవుని కొరకు తను చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి వల్ల దేవుడు మహిమ పొందినప్పుడు వాని జీవితము దేవునికి ఏమాత్రము. ఈ సంగతులు మనం బలముగా ఆలోచన చేయాలి. ఏ దినము మనము క్రైస్తవులుగా జీవిస్తున్నామంటే అత్యంత బాధ్యత కలిగిన వారము. మన బిడ్డల పట్ల, మన కుటుంబాల పట్ల కాదు, మరి ముఖ్యంగా ప్రధానంగా దేవుని పట్ల బాధ్యత కలిగిన వారము. ఆ బాధ్యతను విస్మరించకుండా జీవించేవాడే దేవుని నామమును యేసుక్రీస్తు ఎలాగైతే మరి ఇశ్రాయేలీల మధ్యన బయలుపరిచాడు, ఆ తర్వాత వచ్చిన ఆయన శిష్యులు ఎలాగైతే దాన్ని కొనసాగించారో మనం కూడా అదే రీతిగా కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. లేని యెడల మనం అంతకంతకు శిక్షకు దగ్గరవుతూ మరి అంతకంతకు నష్టాన్ని చూ చూడటానికి మనము సిద్ధమవుతున్నట్లుగా గ్రహించుకోవాల్సిందే. దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఆయన జనులకు ఇశ్రాయేలీల మధ్య ఆయన నామమును బయలుపరిచినప్పుడు, ఆ తర్వాత ఆ నామము యేసుక్రీస్తు శిష్యుల ద్వారా కేవలము ఇశ్రాయేలీల మధ్య మాత్రమే కాక అన్యజనుల మధ్య కూడా దాన్ని బయలుపరుచుకున్నాడు. అందుకే ఈరోజు మనము దేవుని యందు విశ్వాసం ఉంచి క్రీస్తుని బట్టి మనం క్రైస్తవులు అవ్వగలిగాం. అయితే ఈ దినమును కూడా దేవుడు ఆయన జనుల మధ్య ఆయన నామమును బయలుపరుచుకొంచున్నాడు, బయలుపరుచుకోదలిచాడు. అందుకు నిన్ను నన్ను యేసుక్రీస్తు ద్వారా ఆయన పిలిచి ఉంటే మనము దానికి బాధ్యులమై నమ్మకముగా దేవుని నామమును మనుషుల మధ్య బయలుపరచువారముగా జీవించి మనము దేవునికి ఘనత మహిమ ప్రభావమును కలుగజేస్తాం. పరిశుద్ధులకు తండ్రి, కృపగల దేవ, మీకు స్తుతులు స్తోత్రాలు. నానా, నీ నామమును ఎల్లప్పుడూ మహిమపరచుకోగలవు. అయితే అందులో మేము ఉండటం అనేది గొప్ప సంగతి. మా ద్వారా నీ కుమారుని బట్టి నీ నామమును ఇంకనూ బయలుపరుచుకొంచున్నందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు. నీ నామము అనేకుల వలన దూషింపబడుచుంది. వాళ్ళందరూ నిన్ను ఎరిగి ఉన్నామని చెప్పేవారే, కానీ జీవితంలో వారికి యేసుక్రీస్తు యొక్క సాక్ష్యము కానీ మాదిరి కానీ లేకపోయింది. అయితే విశ్వాసులుగా లేక నీ దాసులుగా మమ్మల్ని మీరు పిలుచుకున్నప్పుడు మీ నామమును మహిమపరిచే రీతిగా మేము జీవించినట్లు మమ్మల్ని ఏర్పరచుకున్నారు కాబట్టి దాని విషయమై మేము జీవించుటకు కొనసాగించుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.